నమస్తే, M NEWS కు స్వాగతం. మండపేట కలువపువ్వు దేవి సెంటర్ లో వేంచేస్తున్న శ్రీ దుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఈరోజు శుక్రవారం కావడంతో ఆలయ వ్యవస్థాపకులు రెడ్డి బ్రాహ్మణ చౌదరి కుటుంబ సభ్యుల సూచనల మేరకు ఆలయ పూజారి అయినవిల్లి రాజరాజేశ్వర రుద్రశర్మ ఆధ్వర్యంలో దుర్గమ్మ అమ్మవారికి వివిధ అభిషేకాలు, మహిళలచే ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి రుద్రశర్మ M NEWS తో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదిన ఉగాది పర్వదినం పురస్కరించుకుని ఆలయ మహిళలచే ప్రత్యేక కుంకుమ పూజలు చేస్తామన్నారు. మండపేట కలువపువ్వు దేవి సెంటర్ లో వేంచేసిన శ్రీ దుర్గమ్మ ఆలయానికి శుక్రవారం కావడంతో భక్తులు వేకువజాము నుండి అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ వ్యవస్థాపకులు రెడ్డి బ్రాహ్మణ చౌదరి కుటుంబ సభ్యుల సూచనల మేరకు ఆలయ పూజారి అయినవిల్లి రాజరాజేశ్వర రుద్రశర్మ సమక్షంలో అమ్మవారికి వేకువజామున అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మహిళలచే ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాదం వితరణ చేసినారు ఆలయం నిర్వాహకులు.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కంచి కామకోటిపీఠ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గురుదేవత నమో నమః. మండపేటలో కలపు సెంటర్లో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారికి సంవత్సరాది నుంచి తొమ్మిది రోజులు వసంత నవరాత్రోత్సవం జరుగుతుంది. తొమ్మిది రోజులు కూడా పొద్దునే అమ్మవారికి గణపతి పూజ, పుణ్యావాచనము, శ్రీచక్ర యంత్రాలు పెడతారు. యంత్రాలకు ఎవరైతే తొమ్మిది రోజులు పూజ చేసుకుంటారో పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉచితంగా పూజ జరుగుతుంది. ఇప్పుడు దాకా పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా మనసులో కోరిక ఏవైతే కోరుకున్నారో కోరికలన్నీ తీరినాయి. అలాగే తొమ్మిది రోజులు కూడా ముత్తైదులు ఎవరు వచ్చినా సరే, పిల్లలు ముత్తైదులు కానీ ఎవరు వచ్చినా సరే కుంకుమ పూజ జరుగుతుంది. కుంకుమ పండు తెచ్చుకోవాలి. పండు తెచ్చుకుని నైవేద్యం పెట్టుకుని మళ్ళీ పట్టుకెళ్ళి ప్రసాదం కింద తీసుకుంటారు. ఏ కోరికతో కూర్చుందో ఆ కోరిక తీరుతుంది. లలితా సహస్రం జరుగుతుంది పూజలోను. శ్రీచక్ర యంత్రాలు ఉంటాయన్నమాట. కాశీ నుంచి తెచ్చిన యంత్రాలు అవి ఇక్కడ పెట్టి వరుసగా పెట్టి పూజ చేస్తాం. ఎంతమంది వచ్చినా సరే భక్తులు, యావన్ మంది భక్తులు కూడా ఈ పూజకి హాజరై అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా విశేషంగా పూజ జరుగుతుంది. చాలా విశేషంగాను కుంకుమ పూజ యావన్ మంది భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.